మొక్క ఇక్కడే పుట్టింది, నీరు ఇక్కడే పోసి పెంచారు. కానీ చెట్టు ఎదిగాక సీన్ మారిపోతోంది. ఫలాలు ఫారెన్ కంట్రీల కన్నట్లు పరిస్థితులు చేంజ్ అయ్యాయి. అవును, దేశంలో శ్రీమంతులు విదేశాలకు వలసబాట పడుతున్నారు. ఇండియాలో కంటే ఫారిన్లో సెటిల్ అవ్వాలని ఎక్కువ మంది సూపర్ రిచ్ పీపుల్ ఆలోచిస్తున్నారు. ఇంతకీ అక్కడున్నదేంటి, ఇక్కడ లేనిదేంటి, ఎక్కడ తేడా కొడుతోంది, ఎందుకు విదేశాలకు ఎగిరిపోవాలనుకుంటున్నారు?
ఫారెన్ మోజుతో దేశాన్ని వీడుతున్న శ్రీమంతులు, సూపర్ రిచ్ వలసలతో భారత్కు ఎంత నష్టం? అక్కడున్నదేంటి, ఇక్కడ లేనిదేంటి? మొక్క నీరు ఇక్కడిదే, చెట్టుగా ఎదిగేది ఇక్కడే. కానీ ఆర్థిక ఫలాలు మాత్రం ఫారిన్కా? ఎక్కడ తేడా కొడుతోంది? ఎందుకు విదేశాలకు ఎగిరిపోవాలనుకుంటున్నారు? వేల కోట్ల రూపాయల ఆస్తి, చేతుల్లో రకరకాల ఫ్యాక్టరీలు, కంపెనీల నిర్వహణ, డబ్బుకు లెక్కేలేదు, పేరు ప్రతిష్టలకు కొదువలేదు, అడుగు తీసి అడుగు పెడితే కోట్లే, సూపర్ లగ్జరీ లైఫ్. అయినా సరే ఇండియా కంటే ఫారిన్ కంట్రీలపైనే మన దేశంలోని అత్యంత శ్రీమంతులు చాలా మంది మోజుపడుతున్నారు. ఉన్న ఊరిని, కన్న దేశాన్ని వదిలి విదేశాలలో తమ ఫ్యామిలీలు సెటిల్ అవ్వాలని చాలా మంది ధనవంతులు నిర్ణయించుకుంటున్నారు. మన దేశంలో కనీసం ఇరవై రెండు శాతం మంది సూపర్ రిచ్ ఇండియన్లు దేశాన్ని విడిచిపెట్టాలని కోరుకుంటున్నట్లు wealth management company Kotak private limited సంచలన నిజాలను బయటపెట్టింది. దీనికి కారణాలు లేకపోలేదు. భారత్తో పోల్చితే చాలా అభివృద్ధి చెందిన దేశాల్లో జీవన ప్రమాణాలు మెరుగ్గా ఉంటూ ఉండడం, సులభమైన వ్యాపార వాణిజ్య వాతావరణం, మెరుగైన విద్యా వ్యవస్థలు, ఇలా రకరకాల కారణాలతో శ్రీమంతులు ఫారెన్కు ఎగిరిపోతున్నారు. Wealth management company Kotak private సర్వేలో ఈ అంశాలే అత్యంత ప్రాధాన్యతగా సూపర్ రిచ్ పీపుల్ భావిస్తున్నారు. వాళ్ల మనసులో ఏముందో తెలుసుకునేందుకు దాదాపు నూట యాభై మంది అల్ట్రా నెట్వర్త్ వ్యక్తుల నుంచి అభిప్రాయాల్ని సేకరించారు. విద్య, వైద్యం, వ్యాపారం విషయాలతో పాటు U S, U K, Australia, Canada, U A E, golden visa scheme, ఇలా చాలా అంశాలు ఇండియన్ శ్రీమంతుల్ని బాగా అట్రాక్ట్ చేస్తున్నాయి.
భారతదేశంలో పన్నులు ఎక్కువగా ఉండటం వల్ల వేరే దేశాలకు వెళ్ళటం జరుగుతోంది ఆ, అని చాలా మంది నిపుణులు చెప్తున్నారు. రెండు, భారతదేశంలో స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ అంటే ఒక విధంగా చూసుకుంటే మన అర్బన్ సిటీస్ కానివ్వండి, అర్బన్ ఏరియాస్ కానీ, లేదా ఈ మధ్య కాలంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా డెవలప్ చేసినప్పటికీ పొల్యూషన్ ఎక్కువగా ఉండటం వల్ల కానివ్వండి, వివిధ కారణాల వల్ల లివింగ్ ఇంకా బాగుండొచ్చు, అంటే ఇక్కడ ఆ, నగరంలో జీవించే క్వాలిటీ ఇంకా బాగా ఉండొచ్చు అని కోరుకునే వాళ్ళు కొంతమంది బయటికి వెళ్ళటం జరుగుతుందండి.
ప్రతి ఏటా సుమారు ఇరవై ఐదు లక్షల మంది భారతీయులు ఇతర దేశాలకు వలసలు వెళ్తున్నారు. అక్కడ విద్య, ఉద్యోగ అవకాశాలు, వ్యాపారం, ఇతర అంశాలపైన ఫారెన్కు చెక్కేస్తున్న వారి సంఖ్య ఎక్కువే. గతంతో పోల్చితే ఈ సంఖ్య బాగా పెరిగింది. అయితే ప్రతి ఐదు మంది అల్ట్రా హై నెట్వర్త్ ధనవంతుల్లో ఒకరు విదేశాలకు వలస వెళ్లి అక్కడే పిల్లలకు విద్య అందిస్తూ తమ వ్యాపారాలను విస్తరించి నిర్వహించి కుటుంబాలతో అక్కడే సెటిల్ అయిపోయే ఆలోచనలో ఉంటున్నారు. అలాగని కంప్లీట్ విదేశాల్లో స్థిర నివాసాలు ఏర్పరచుకుంటున్నారా అంటే అదీ కాదు. ఇటు భారతీయ పౌరసత్వాన్ని కూడా కొనసాగించాలని చూస్తూ ఉండడం విశేషం. ధనవంతులు ఎవరైనా తమ జీవితం ఇంకా మెరుగ్గా ఉండాలని కోరుకుంటారు. వారికి ఇక్కడున్న వసతులు, జీవన విధానాలు సంతృప్తి పరచడం లేదు. దీంతో బెటర్మెంట్ కోసం ఇప్పటికే అభివృద్ధి చెందిన పలు దేశాల వైపు చూస్తున్నారు. మెరుగైన విద్య, వైద్య సేవలు, క్వాలిటీ ఆఫ్ లైఫ్ అందించే ఏ దేశమైనా పర్వాలేదు, షిఫ్ట్ అవుదామన్న ఆలోచనలో ఉన్నారు ఇలాంటి సూపర్ రిచ్ పీపుల్. ఇందులో ప్రధానంగా రెండొంతుల మంది విదేశాల్లో వ్యాపార పాలసీలు బాగున్నాయంటున్నారు. బిజినెస్ ఈజీగా చేసుకోవచ్చన్న ఉద్దేశంతో ఫారిన్ కంట్రీలకు ఎగిరిపోతున్నారు. రెండోది, తమ పిల్లలకు అత్యుత్తమ విద్య, భవిష్యత్తును ఇవ్వాలన్నది కూడా వాళ్ల మెయిన్ ఎజెండా. దీంతో ఫ్యామిలీలతో కలిసి ఫారిన్ షిఫ్ట్ అవుతున్న వారి సంఖ్య గతంతో పోల్చితే క్రమంగా పెరుగుతూ వస్తోంది.
Best life style, super rich Indians first choice. దీనికి తోడు పిల్లల చదువులు, వ్యాపారం, సౌకర్యవంతమైన జీవనం, ఇలా అభివృద్ధి చెందిన దేశాల్లోనే అందమైన జీవితం ఉందనే భావన సంపన్నుల్ని ఫారిన్ బాట పట్టేలా చేస్తోంది. వీరితో పాటు హై ప్రొఫైల్ వ్యక్తులు కూడా మైగ్రేషన్ అవుతున్నారు. లగ్జరియస్ లైఫ్, వ్యక్తిగత స్వేచ్ఛ అలాంటివి అల్ట్రా హై నెట్వర్త్ ధనవంతుల్ని అట్రాక్ట్ చేస్తున్నాయి.
Best life style, super rich Indians first choice. అభివృద్ధి చెందిన దేశాల్లోనే అందమైన జీవితమనే భావన. శ్రీమంతుల బాటలోనే హై ప్రొఫైల్ డాక్టర్లు, ఇంజనీర్లు.
అందమైన జీవితం ఉండాలని ఎవరు కోరుకోరు? బెస్ట్ లైఫ్ స్టైల్ తమకే కాదు తమ పిల్లలకు ఇవ్వాలన్నది ప్రతి ఒక్కరి ఆలోచన. శ్రీమంతుల మదిలో ఇది మరింత ఎక్కువగానే ఉంటుంది. అందుకే super rich Indians America, U K, ఇతర European countries, Australia, United Arab Emirates లాంటి అభివృద్ధి చెందిన దేశాలకు వలసలు వెళ్లాలని అనుకుంటున్నారు. పైగా బయట దేశాల్లో వ్యాపార అవకాశాలు మెరుగ్గా ఉంటూ ఉండడం, లగ్జీరియస్ లైఫ్, వ్యక్తిగత స్వేచ్ఛ ఇలాంటివి అల్ట్రా హై నెట్వర్త్ ధనవంతుల్ని అట్రాక్ట్ చేస్తున్నాయి. మన దేశంలో డబ్బు పేరున్న వాళ్లు ఎక్కడికి వెళ్లినా ఈగలు మూగినట్లు జనం, మీడియా వెంటాడుతూ ఉంటుంది. ప్రైవసీ తక్కువ, పైగా రోజూ శ్రీమంతుల చుట్టూ ఏదో ఒక వార్త పాజిటివ్గానో నెగటివ్గానో చక్కర్లు కొడుతూ ఉంటుంది. కానీ విదేశాల్లో అలా కాదు. వ్యక్తిగత స్వేచ్ఛకు అధిక ప్రాధాన్యత ఉంటుంది. వ్యాపారాలను స్వేచ్ఛగా నిర్వహించుకునే ఛాన్స్ ఎక్కువ. అందుకే విదేశాల్లో కుటుంబాలతో సెటిల్ అవ్వడానికి ఎక్కువ మంది సంపన్నులు ఆసక్తి చూపుతున్నారు. వ్యాపారులతో పాటు ప్రొఫెషనల్స్ మైగ్రేషన్ కూడా ఎక్కువగానే ఉంటోంది మన దేశంలో. ముప్పై ఆరు నుంచి నలభై ఏళ్లు, ఆ తర్వాత అరవై నాలుగేళ్లు పైబడిన సంపన్న కుటుంబాలు విదేశాలకు వలస వెళ్లి సెటిల్ అయ్యేందుకు ఇంట్రెస్ట్ చూపుతున్నాయి. రెండు వేల ఇరవై మూడు నాటికి నికర సంపద ఇరవై ఐదు కోట్ల రూపాయల కంటే ఎక్కువ ఉన్న ధనవంతుల సంఖ్య రెండు లక్షల ఎనభై మూడు వేలకు పెరిగింది. వీరి మొత్తం సంపద రెండు వందల ఎనభై మూడు లక్షల కోట్ల రూపాయలుగా ఉంది. రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి వీరి సంఖ్య నాలుగు లక్షల ముప్పై వేలకు చేరుకుంటుందని అంచనా. అంటే దాదాపు రెట్టింపు అయినట్లే. వీళ్ల సంపద కూడా మూడు వందల అరవై కోట్ల రూపాయలకు పైగా పెరిగే అవకాశం ఉంటుంది. వినియోగం పెరగడం, బలమైన ఆర్థిక వృద్ధికి వ్యాపారులు ధనవంతులకు తోడ్పాటునివ్వడంలో మన దేశం క్రియాశీలకంగా ఉంటోంది. ఇది జీడిపి వృద్ధికి బాగా సహకరిస్తోంది. మరి ఈ సంపన్నుల వలస నిర్ణయం దేశ భవిష్యత్తుకు నష్టం కాదా అంటే ఆర్థిక నిపుణులు రకరకాల వాదనల్ని చెప్తున్నారు. సంపన్నుల వలస నిర్ణయాన్ని దేశం నుంచి మూలధనం తరలిపోయినట్లుగా చూడకూడదు అంటున్నారు. వారి వ్యాపార వాణిజ్య సామ్రాజ్యం మన దేశంతో పాటు వరల్డ్ వైడ్ విస్తరించి ఉంటుంది. కేవలం నివాసం మారినంత మాత్రాన మన దేశం నుంచి వారి మూలధనం అనేది బయటకు వెళ్తుందని అనుకోకూడదు. ఇక్కడ ఒక సిటిజన్ ఏడాదికి రెండు లక్షల యాభై వేల డాలర్లు అంటే సుమారు రెండు కోట్ల పదిహేను లక్షల రూపాయలు మాత్రమే విదేశాలకు తీసుకెళ్లగలడు. అదే ప్రవాస భారతీయులైతే పది లక్షల డాలర్లు అంటే సుమారుగా ఎనిమిది కోట్ల అరవై లక్షల రూపాయలు మాత్రమే తీసుకెళ్లేందుకు అనుమతి ఉంది. కాబట్టి సూపర్ రిచ్ వలసల వల్ల మూలధనం అనేది ఎక్కడికి తరలిపోకుండా ఉంటుందని అంటున్నారు.
కేవలం ఇప్పుడు చూస్తున్నట్టు మిలియనేర్స్ వెళ్ళి వేరే దేశంలో ఉండటం కాకుండా ఇక్కడి నుంచి ధనం వెళ్ళి అమెరికాలో ఇన్వెస్ట్ చేయటం జరుగుతుంది. ఎందుకంటే అక్కడ కార్పొరేట్ ట్యాక్స్ తక్కువ ఉంది కాబట్టి. సో మనం చాలా త్వరితగతిన ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఈ కార్పొరేట్ ట్యాక్సెస్ కానీ మిగతా ట్యాక్సెస్ కానీ వీటిని ఎలా తగ్గించాలి, వీటిని ఎలా మార్పులు చేర్పులు చేయాలి, దేశ ఆర్థిక ఆర్థిక ఎకానమీ దెబ్బతినకుండా మనం ఎట్లా హ్యాండిల్ చేయాలి అన్న దాని మీద కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది.
ఇక్కడ సంపాదించింది ఇక్కడే ఖర్చు పెట్టాలా, వేరే దేశాలకు వెళ్లకూడదా, అక్కడ ఖర్చు పెట్టకూడదా అంటే అది వారి పర్సనల్. సాధారణంగా శ్రీమంతుల ఆలోచనలు వేరుగా ఉంటాయి. తమ హోదాకు తగిన విద్యను పిల్లలకు అందించాలని కోరుకుంటారు. కుటుంబానికి లగ్జరీ లైఫ్ భావిస్తారు. ఏ విషయంలోనూ రాజీ పడకుండా తమతో సమ ఉజ్జీగా ఉన్న ఇతర సంపన్నులకు ఏమాత్రం తగ్గకూడదన్న పోటీతత్వం ఉంటుంది. బిజినెస్ విషయంలోనూ ఇలాంటి విధానాలనే అవలంబిస్తారు. దీంతో పాటు ఇన్కమ్ ట్యాక్స్ విధానాలు, ప్రైవసీ ఇలా చాలా అంశాలు అభివృద్ధి చెందిన దేశాల్లో మెరుగ్గా ఉంటాయి. ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెరుగుపడ్డవారు మళ్లీ సొంత దేశంలో స్థిరపడే కంటే ఉన్న చోట నుంచి బెటర్మెంట్గా ఉండే చోటుకు వెళ్లి సెటిల్ అవ్వాలి అనుకుంటారు. గ్లోబలైజేషన్ అనేది చాలా ఫాస్ట్గా ఉంది. America, Britain, Germany, Japan, Australia ఇలా ఏ దేశానికి వెళ్లాలన్నా తిరిగి రావాలన్నా సూపర్ రిచ్ పీపుల్కి ఖర్చు పెద్ద సమస్య కాదు. కాబట్టి విదేశాల్లో స్థిర నివాసాల వైపు అడుగులు వేస్తున్నారు. మనది ఇంకా అభివృద్ధి చెందుతున్న దేశం. ఇక్కడ సౌకర్యాల కంటే ఇప్పటికే అభివృద్ధి చెందిన దేశాల్లో ఫెసిలిటీస్ బాగుంటాయి. అది ఏ రంగం ఏ అంశమైనా సరే. పైగా ఇక్కడి సంపన్నులకు విదేశాల్లో విధిస్తున్న పన్నుల శాతం తక్కువ. ఆర్థికంగా మరింత ఎదిగే అవకాశాలు ఎక్కువ. రాజకీయ స్థిరత్వం, వ్యక్తిగత స్వేచ్ఛ మన దేశంతో పోల్చితే ఫారెన్లో బాగుంటాయన్న అభిప్రాయం. ట్రంప్ గోల్డ్ వీసా కార్యక్రమం అమలు చేసిన ఫస్ట్ రోజే వెయ్యికి పైగా భారత్ నుంచి అప్లికేషన్స్ వెళ్లాయంటే సంపన్నుల చూపు విదేశాల వైపు ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోవచ్చు. సామాన్యులు, ఉద్యోగులు పల్లెటూళ్ల నుంచి పట్టణాలకు, అక్కడి నుంచి మెట్రోపాలిటన్ సిటీలకు వలసలు ఎలా పెరిగాయో ఇండియన్ సంపన్నులు మెట్రో నగరాల నుంచి అల్ట్రా హై రేంజ్ నగరాలకు, సూపర్ ఫాస్ట్ డెవలప్డ్ కంట్రీలకు వలసలు వెళ్లాలి అనుకుంటున్నారు. ప్రపంచమే ఓ చిన్న గ్రామమైన ఇప్పటి పరిస్థితుల్లో దీన్ని పెద్ద సీరియస్గా తీసుకునే అంశం కాదు అనేది పరిశీలకుల అభిప్రాయం. వలస నిర్ణయాన్ని భవిష్యత్తుకు పెట్టుబడిగా చాలా మంది శ్రీమంతులు భావిస్తున్నారు. అలాగని భారతీయ పౌరసత్వాన్ని వదులుకోవడానికి వాళ్ళు అస్సలు ఇష్టపడడం లేదు. సో సంపన్నుల వలసలు తప్పు కాదు. మేధో వలసలు స్వదేశం కోసం వినియోగించకపోవడం, స్వదేశీ ప్రగతికి ఎంతో కొంత తోడ్పాటును ఇవ్వకపోవడం అనేదే తప్పు. కొందరు డబ్బున్న మారాజులు ఆ దిశగా కూడా ఆలోచిస్తే వాళ్ళెక్కడున్నా మన దేశ ప్రగతికి ఢోకా ఉండదు.